హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నా. వర్షాకాలం వచ్చేసింది కదండి. వర్షం పడినప్పుడు మనకు కారం కారంగా వేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఒకసారి ఇలా పకోడీ చేసుకోండి. నేను మీడియం సైజు 4 ఆనియన్స్ని తీసుకున్నా. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 2-3 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని అన్నీ కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఆనియన్స్ నుండి వాటర్ అనేది సపరేట్ అవుతుంది. ఆనియన్స్ నుంచి వచ్చే వాటర్ తోటే పిండిని అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇందులో 1 కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మనకు ఆనియన్స్ నుండి వచ్చే వాటర్తో పిండి కలిసిపోకుంటే 2-3 స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని పిండిని చక్కగా కలుపుకోవాలి. పిండిని చక్కగా కలుపుకుంటేనే పకోడీ అనేది క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని పిండిని ఆయిల్లో ఇలా డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు పకోడీ ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేసుకోండి, లేకుంటే ఆనియన్స్ అనేది తొందరగా మాడిపోతుంది. ఇలా కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు పకోడీని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాతనే ఇప్పుడు పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి కూడా సేమ్ ప్రాసెస్ అండి, మనం చూపించిన విధంగానే చేసుకోండి. ఇప్పుడు మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. పకోడీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. మీ పిల్లలు ఏమైనా అడిగినప్పుడు ఇలా పకోడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా నచ్చుతుంది వాళ్ళకు కూడా. 10 మినిట్స్లోనే అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.